శ్రీశైలం ఎడమగట్టు కాలువ SLBC సొరంగం మార్గంలో జరిగిన ప్రమాదంలో చిక్కుకుపోయిన వారిని కాపాడేందుకు సహాయక చర్యలు చేపట్టారు. టన్నెల్లో పనులు చేస్తుండగా నీరు లీకై పైకప్పు కూలడంతో ఇద్దరికి గాయాలు కాగా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రమాద సమయంలో టన్నెల్ నుంచి నలభై రెండు మంది బయటకు రాగా మరో ఎనిమిది మంది అక్కడే చిక్కుకుపోయారు. సీఎం ఆదేశాలతో హుటాహుటిన వెళ్లిన మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు సహాయక చర్యలు పర్యవేక్షిస్తున్నారు.
నాగర్ కర్నూలు జిల్లా దోమలపెంట సమీపంలోని శ్రీశైలం ఎడమగట్టు కాలువ టన్నెల్ పద్నాలుగవ కిలోమీటర్ వద్ద సొరంగంలో మూడు మీటర్ల మేర పైకప్పు కూలింది. దీంతో ఇద్దరు కార్మికులకు గాయాలయ్యాయి. క్షతగాత్రులను ఆస్పత్రికి తరలించారు. ఉదయం షిఫ్టులో సొరంగంలో పనుల కోసం యాభై మంది లోపలికి వెళ్లారు. ఒక్కొక్కరిగా నలభై రెండు మంది సొరంగం నుంచి కార్మికులు బయటకొచ్చారు. మరో ఎనిమిది మంది సొరంగంలో చిక్కుకుపోవడంతో వారిని బయటకు తీసేందుకు రక్షణ చర్యలు చేపట్టారు. కూలీలు పంజాబ్, జమ్మూ కాశ్మీర్, యూపీ వాసులుగా గుర్తించారు. సొరంగంలో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. ఎడమవైపు సొరంగం వద్ద నాలుగు రోజుల కిందటే పనులు పునఃప్రారంభమయ్యాయి.
सुबह में कितने बजे को गया अंदर?
हाँ, आठ बजे।
आठ बजे गया।
हाँ,
का सु, सुबह में शिफ्ट हो तुम्हारा?
सुबह से।
कितने आदमी कितने आदमी गया पूरा अंदर? पचास।
कितना है सर, वो तो सुपरवाइजर जानेगा।
हाँ हाँ, कहाँ हो गया तू अंदर?
अंदर में तो ऐसे पानी आ रहा था, अचानक एक फ्लो आ गया, आदमी भागने नहीं सका, लूज आ गया।
आओ। हम्म कि, कि, अब अब कितने आदमी है?
लोग
अब कितने आदमी है अंदर?
अभी अंदर में आठ आदमी नहीं मिला है।
आठ ही आदमी। कौन सा कौन सा स्टेट वाला है पूरा अंदर?
द्विवेदी साहब, श्रीनिवास साहब, हाँ,
हाँ, श्रीनिवास। ये यही लो इन पूरा ऑफिसर इन पूरा
और लेबर लोग है
लेबर है संतोष साहू, साहू साहू, अनुज साहू,
लेबर संतोष संतोष अनुज साहू और संदीप।
संदीप।
संतोष, अनु, अनुज साहू, संदीप, ती, तीन आदमी।
आदमी, तो मैं भी भागा और आदमी मतलब अंदर ही रह गया है और बाकी सब अंदर आ, अंदर से बाहर आ चुके हैं। बस इतना ही मैं और अंदर से आदमी और।
SLBC టన్నెల్ ప్రమాదంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. టన్నెల్ వద్ద పైకప్పు కూలి పలువురికి గాయాలైన సమాచారం అందిన వెంటనే ముఖ్యమంత్రి అధికారులను అప్రమత్తం చేశారు. ముఖ్యమంత్రి ఆదేశాలతో నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రత్యేక హెలికాప్టర్లో ప్రమాదం జరిగిన ప్రాంతానికి చేరుకుని సహాయక చర్యలను పర్యవేక్షించారు. ప్రమాదం జరిగిన తీరును అధికారులను అడిగి తెలుసుకున్నారు. మంత్రి జూపల్లి కృష్ణారావు కూడా ప్రమాద స్థలానికి చేరుకుని ఉత్తమ్తో పాటు సహాయక చర్యల్లో పాల్గొన్నారు.
పని మొదలుపెట్టినాక కొద్దిసేపటికి ఒక సైడ్ నుంచి కొద్దిగా నీళ్లు మట్టి రావడం మొదలుపెట్టినాయి. ఇప్పుడు వాళ్ళు అది కొద్దిగా మొదలైన ఆ మట్టి నీళ్లు లోపల రావడం పెద్ద ఎత్తున లోపల రావడం మొదలుపెట్టింది.
ఎనిమిది మీటర్ల వరకు కవర్ చేసినాయి. అప్పుడు వీళ్ళిగా ఇక లాభం లేదని అది మొదలైన ఒక ఇరవై నిమిషాల లోపల ఉండి వీలైనంత మందిని వాళ్ళు బయటికి తీసుకురావడం జరిగింది. ఇది జరుగుతున్నప్పుడు పక్కన ఒక పెద్ద పెద్ద శబ్దం విన్నారు. అంటే కొంచెం జియోలాజికల్ డిస్టర్బెన్స్, అంటే ఆ టనల్ బయట ఏదో కొంత భూమిలో కదలిక వచ్చినట్టుగా వాళ్ళకి అనిపించింది. మరి వాళ్ళు బయటకు వచ్చారు. ఆ తర్వాత ఎంతమంది వాళ్ళ ఎంబడి తీసుకురాగలిగితే వాళ్ళు బయటికి తీసుకొచ్చారు. బోరింగ్ మిషన్ మీదున్న వాళ్ళు, వెనుకున్న వాళ్ళందరూ కూడా బయటకు వచ్చేశారు. బోరింగ్ మిషన్ ముందున్న వాళ్ళు కొంతమంది మిగిలిపోయినారు. వాళ్ళకి ఇప్పుడు రెస్క్యూ ఎఫర్ట్స్ చేయడానికి, వాళ్ళకి సేవ్ చేయడానికి మన ప్రభుత్వం పూర్తిగా ఆ పనిలో నిమగ్నమైనాం. ఆ ఎనిమిది మంది ప్రాణాలు రక్షించడానికి సర్వశక్తులు వడ్డిస్తున్నాము. భారతదేశంలో ఈ టనల్స్ విషయంలో మొన్న ఈ మధ్య ఉత్తరాఖండ్ సంఘటన జరిగితే అక్కడ ఎవరైతే ఆ టనల్లో మనుషులను రెస్క్యూ చేయడానికి ఎక్స్పర్ట్స్ ఉన్నారో వారితో కూడా మాట్లాడడం జరిగింది. చీఫ్ సెక్రటరీ గారు కూడా మాట్లాడారు.
లోపల ఉన్న ఎనిమిది మంది పరిస్థితి ఇప్పటి వరకు తెలియదని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు.
ఒక ప్రాజెక్ట్ ఇంజనీరు, ఒక ఫీల్డ్ ఇంజనీరు, ఒక నలుగురు లేబరు జార్ఖండ్ నుంచి వాళ్ళు ఈ జయప్రకాష్ అసోసియేట్స్ కంపెనీలో ఇక్కడ పనిచేస్తున్నారు. అదేవిధంగా ఈ అమెరికన్ కంపెనీ రాబిన్స్ కంపెనీలో ఒక ఆయన జమ్మూ అండ్ కాశ్మీర్ నుంచి ఒక ఆపరేటరు, మిషన్ ఆపరేటరు, ఇంకో ఆయన పంజాబ్ నుంచి. వీళ్ళు ఇక్కడ పనిచేస్తూ ఇప్పుడు లోపల కొంత వాళ్ళని రెస్క్యూ చేయడానికి మేము అన్ని సంపూర్ణ ఎఫర్ట్స్ పెట్టినాం. ఇప్పుడు అది పూర్తిగా ఏదైతే అక్కడ జియోలాజికల్గా డిస్టర్బెన్స్ వాళ్ళకి పక్కన వినపడదు టనల్కి, అది పూర్తిగా స్టెబిలైజ్ అయిన తర్వాత ఇప్పుడు రెస్క్యూ ఎఫర్ట్స్ మొదలు పెడదామని చెప్పి ఆలోచన చేస్తున్నాము. అయితే సరే, పద్నాలుగు కిలోమీటర్ లోపల కాబట్టి you know there will be some challenges. We are getting the best tunnel experts in the country to oversee the rescue efforts. Geological survey వాళ్ళు పూర్తిగా చెక్ చేశారు. చెక్ చేసి వాళ్ళు సర్టిఫై చేసిన తర్వాత పని మొదలుపెట్టింది. మూడు నాలుగు రోజుల క్రితం కూడా వాళ్ళు వచ్చారు, జియోలాజికల్ సర్వే వాళ్ళు వాళ్ళు చెక్ చేసి పోయారు. మరి సరే, ఇది మరి ఏం జరిగిందో అది తర్వాత మేము మనం ఆలోచన చేద్దాం. ఇప్పుడు ముందైతే ఆ ప్రాణాలు రక్షించుకోవడానికి మా సంపూర్ణ ఎఫర్ట్.
నుంచి మనకి సమాచారం.
అది ఇప్పటి వరకు మాకు సమాచారం లేదు, బట్ ఉండుంటారనే హోప్తో ముందుకు పోతున్నాం.
సొరంగ ప్రమాదాల్లో దేశంలో కీలకమైన నిపుణుల సహకారంతో బాధితులను రక్షించేందుకు కృషి చేస్తున్నారు.